Hi all, welcome back to SR collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ డైలీ వేర్ టాప్స్ అండి. ఎక్సెల్ సైజు umbrella kurtis అండి. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుందండి. ఫ్రంట్ 3 బటన్స్ వస్తున్నాయండి. ఎల్లో కలర్ టాపు, అంబ్రిల్లా కుర్తీ అండి, ఎక్సెల్ సైజు. సో చూడండి ఎలా ఉందనేది. ఎక్సెల్ సైజ్ అండి ఇది. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది, అంబ్రిల్లా ఫ్రాక్ అండి ఇది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి సెకండ్ కలర్ అండి, ఆ మోడల్లోనే మెరూన్ కలర్ అండి. 3/4 హ్యాండ్ వస్తుందండి. అంబ్రిల్లా ఫ్రాక్ ఇది కూడా. ఫ్రంట్ వచ్చేసి 3 బటన్స్ వస్తాయండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. టాప్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. సో చూసేయండి, ఎక్సెల్ సైజ్ అండి ఇది. కింద బార్డర్కి కూడా వర్క్ వస్తుందండి. సో దీని ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ అండి. All over India free shipping అండి. ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి ఫ్రంట్ రియల్ మిర్రర్స్ అండి. 3/4 హ్యాండ్ వస్తుంది, round neck, straight cut kurti అండి. ఎంత హైట్ ఉన్నా కానీ ఇది సరిపోతుందండి, లాంగ్ ఎక్కువ ఉంది. స్ట్రైట్ కట్ కుర్తీ అండి. ఫ్రంట్ వచ్చేసి ఇది మిర్రర్ వర్క్ అండి, ఎక్సెల్ సైజ్ అండి. సో ఇది వచ్చేసి బ్రాండ్ కుర్తీ అండి. పాకెట్ కూడా వస్తుంది దీనికి. దీంట్లో S, M, L, XL size వాళ్ళకు కూడా అవైలబుల్గా ఉందండి. బ్రాండ్ టాప్ అండి. ఇది వచ్చేసి 350 రూపీస్. ఇది కూడా పాకెట్ కూడా వస్తుందండి. సో చూసేయండి. ఫ్రంట్ వచ్చేసి 3 బటన్స్ వస్తాయండి. ఇది కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. ఫ్రంట్ రౌండ్ నెక్ వస్తుంది. దాంట్లోనే ఇది వేరే కలర్ అండి. 3/4 హ్యాండ్, స్ట్రైట్ కట్ కుర్తీ అండి. లాంగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఎంత హైట్ ఉన్నా ఇది సరిపోతుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది ఇది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఫ్రంట్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్, ఫ్రంట్ వర్క్ ఉంటుందండి. బార్డర్కి కూడా వర్క్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 350 rupees only. All over India free shipping అండి. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్, రౌండ్ నెక్ వస్తుంది. అంబ్రిల్లా అండి. ఇలా సైడ్కి ఇలా వర్క్ వస్తుందండి. ఫుల్ కట్ అంబ్రిల్లా కాకుండా ఆలియా కట్ మోడల్లో వస్తుందండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా కుర్తీ అండి.
ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. 3/4 హ్యాండ్, ఫ్రంట్ బటన్స్ వస్తాయండి. అంబ్రిల్లా ఫ్రాక్. దీంట్లో 2 కలర్స్ ఓన్లీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. సేమ్ దాంట్లోనే ఇంకో కలరు. 350 rupees only. All over India ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సో సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి లాస్ట్ కలర్ అండి. Umbrella frock, 3/4 hand వస్తుంది, రౌండ్ నెక్, ఫుల్ గేరా వస్తుందండి అంబ్రిల్లా ఇది. సో చూసేయండి. సో ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.